అనుదిన కృప, అనుదిన కృప.
Praise the lord. నిజమైన స్వరం, ఆగస్ట్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువచేయును. హబక్కూకు గ్రంథము మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు మనకు బలముగాను మన కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయాలన్నా, ఉన్నత స్థలముల మీద మనల్ని నడిపించాలన్నా మనము దేవుని మీద ఆధారపడాలి. ఎలా అంటే మనకు ఏది ఉన్నా లేకపోయినా, మన కష్టార్జితం మనం అనుభవించకపోయినా, మనకు ఆరోగ్యం సరిలేకపోయినా, మనం ఏది కోల్పోయినా సరే, ఏది పొందకపోయినా సరే, ఏది మన జీవితంలో కొదవగా ఉన్నా సరే, వాటి యందు మనము చింతించకుండా దేవుని యందు ఆనందించే వారంగా ఉంటే, మన రక్షణ కర్త అయిన మన దేవుని యందు మనం సంతోషించినట్లయితే, దేవునికి మన జీవితం మీద అధికారాన్ని ఇచ్చినప్పుడు, దేవునికి మనం లోబడినప్పుడు దేవుడే మన చేతిని పట్టుకుంటారు. దేవుడే మనకు బలముగా ఉంటారు. దేవుడే మన కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తారు. ఎలాంటి ఉన్నత పర్వతం మీదైనా సరే, ఎలాంటి ఉన్నత స్థలముల మీదైనా మనం నడవగలిగే స్థితిలో మనల్ని ఉంచుతారు. జింకలు ఎటువంటి ఉన్నతమైన పర్వతాలైనా సరే కాలు జారిపోకుండా నడవగలుగుతాయి. అటువంటి పరిస్థితి దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ఎక్కడా పడిపోకుండా, దేనికి చింతించకుండా, దేని వైపు చూడకుండా మనం దేవుని వైపు చూసేలాగా, దేవుని యందే ఆనందించేలాగా, దేవునితోనే నడిచేలాగా దేవుడు మన జీవితాలు చక్కపరుస్తారు. అలాగే ఆయన రక్షణార్థమైన కృపను మన మీద ఎల్లప్పుడూ కుమ్మరిస్తూ ఉంటారు. గనుక దేవుని యందు ఆనందించి సమస్తాన్ని పొందుకునేలాగున ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలించాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.